చిన్నారులు చెంగు చెంగుమంటూ ఇళ్లంతా తిరుగుతూ సందడి చేస్తుంటే తల్లిదండ్రులు చూసి మురిసిపోతుంటారు ఆ ఆనందకర క్షణాలను ఫోన్లలో బంధిస్తూ జ్ఞాపకాలుగా మలుచుకుంటారు కానీ ఈ చిన్నారి మాత్రం పుట్టుకతోనే పోలియో బారిన పడి కనీసం ఉన్న చోట నుంచి కదలేకపోవడంతో ఆమె తల్లిదండ్రులు తల్లడిల్లిపోతున్నారు వైద్యం కోసం ఎన్నో ఆసుపత్రుల చుట్టూ తిరిగినా ఫలితం లేదని వాపోతున్నారు ప్రభుత్వం స్పందించి మెరుగైన వైద్యం అందిస్తే చిన్నారి కోలుకుని సాధారణ జీవితం గడుపుతుందని ఆశపడుతున్నారు నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో నివాసముంటున్న బాలుస్వామి రాణి దంపతులకు ఇద్దరు సంతానం పదిహేనేళ్ల క్రితం తమిళనాడు నుంచి వలస వచ్చి స్థానికంగా స్థిరపడ్డారు బాలుస్వామి స్వీట్ షాప్ నిర్వహిస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నారు కుమారుడు జైరాం బీటెక్ చదువుతుండగా కుమార్తె మహిష పుట్టుకతోనే పోలియో బారిన పడింది పద్నాలుగేళ్లు వచ్చినా ఎదుగుదల లేక మూడడుగులకే పరిమితమైంది వెన్నుపూస వంగిపోవడంతో కాళ్లు చచ్చుపడ్డాయని బాలుస్వామి చెప్పారు బడికి వెళ్లి చదువుకోవాలని ఉన్నా చిన్నారికి శరీరం సహకరించడం లేదన్నారు ఇబ్బందులున్నా తొమ్మిదో తరగతి వరకు చదువుకుందని యూరిన్ సమస్య రావడంతో రెండేళ్లు పాఠశాలకు పంపించకుండా ఇంట్లోనే చదివిస్తున్నట్లు బాలుస్వామి తెలిపారు అది పెన్షన్ కొద్దిగా పెన్షన్ చేయాలా సార్ తర్వాత పాప చదువుకి ఏదైనా కూడా చేయాలా సార్ పాపకి ఏదైనా మెడిసిన్ ట్రీట్మెంట్ మన గవర్నమెంట్ తరఫున ఏదైనా ఉంటే కొద్దిగా సహాయం చేయాలా సార్ అదే అది కోరిక పడుతుంది అది పాపకు వచ్చి యూరిన్ ప్రాబ్లం ఉంది నడవదు పాప నడవలేకుండా అది దానివల్ల యూరిన్ ప్రాబ్లం కూడా వచ్చినాయి దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉందని మన గవర్నమెంట్ తరపున ఏదైనా ఉంటే సహాయం చేయాలి సార్ నడిచే విధంగా కూడా బాగా బండి ఏదైనా చేయాలి సార్ అది పుట్టుకుల నుంచే వచ్చింది సార్ అది పాపకు పుట్టుకుల నుంచే ఎనిమిదో నెలలో పాప వచ్చి అడుపులో కడుపులో అడ్డంగా పడింది అది ఏం కాదు మేము అనుకున్నాము అది లాస్ట్ పుట్టేటప్పుడు బాపేటప్పుడు డాక్టర్ ప్రైవేట్ అన్ని చూపించినాము చెన్నై కూడా ఉపయోగిస్తున్నాము పాపకు మంచి వైద్యం అందిస్తే మళ్ళీ నడుస్తుందని సాధారణ జీవితం గడుపుతుందని తల్లి రాణి ఆశపడుతున్నారు ప్రస్తుతం దివ్యాంగులకు ఇచ్చే పింఛన్ ఆరు వేల రూపాయలు చిన్నారి మందులకే సరిపోవడం లేదన్నారు స్కూల్కి పోవాలని ఆశపడుతుంది పిల్లకల్లు ఫ్రెండ్స్ చేయాలని ఆశపడుతుంది బాగా సంతోషంగా రాసుకోవాల చదవాలని ఆశ ఎక్కువ ఉంది బాగా చదువుతుంది బాగా చదివినప్పుడు పిల్లకాలు అందరం కొంచెం అమ్మాయి పక్కన పక్కన పెట్టాం కానీ అమ్మాయికి కొంచెం వర్క్ ఫీలింగ్ ఉన్నాయి మనకు ఫ్రెండ్స్ లేదేనంటే ఏడుస్తూ ఉంది పాస్ యూరియన్ వల్ల ఇప్పుడు స్కూల్కి పోలకుండా ఆపేసి ఉన్నాము అందుకు వల్ల ఒక గవర్నమెంట్ ఆయమ పెట్టినా బాగుంటుంది ఆశ ఉంది ఎక్కువ చదవాలా డ్రాయింగ్ చేయాలా ఇదే చేయాలన్నా ఎక్కువ ఆశ మాకు కూడా బాధ మన పిల్లకాలు మా మిగిలిత పిల్లకాయలు మన పిల్లకాయలు లేదనే ఆశ ఎక్కువ ఉంది మాకు కూడా చదివి ఏదో ఒకటి హాస్పిటల్ ఏ హాస్పిటల్లో గవర్నమెంట్ వాళ్ళ తరఫు ఏదో ఒక మంచి డాక్టర్ అమ్మాయికి సహాయం చేయాలని నేను కోరుకుంటాను సార్ స్నేహితులతో కలిసి బడికి వెళ్ళి చదువుకోవాలని ఉందని ఆరోగ్యం మెరుగుపడితే డ్రాయింగ్ టీచర్ అవుతారని మహిష చెబుతోంది బాగా చదువుకోవాలి తర్వాత స్కూల్కి బాగా వెళ్ళాలి బాగా ఆరోగ్యంగా ఉండాలి నడవడం అన్ని ఉండాలి అంతే పిల్లలతో ఆడుకోవాలి తర్వాత బాగా సంతోషంగా ఉండాలి நானா உனே அந்தும் சந்தோஷம்